జిబ్లపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. నా పేరు ముమ్మడి నరసింహాచారి. నేను ఇదివరకు బీఆర్ఎస్ పార్టీ తరఫున వార్డు మెంబర్గా ఉన్నాను. ఈసారి కూడా మళ్ళా అదేవిధంగా ప్రజలందరూ జిబ్లక్పల్లిలో ఉన్న రాజకీయాల అతీతంగా ఉన్న ప్రజలందరూ నాకు ఓటు వేసి పోయినసారి గెలిపించారు. ఈసారి కూడా నేను ప్రజల్లో ఉన్నాను. ప్రజలతోటే పోయినసారి కూడా ఉన్నాను. అదేవిధంగా నన్ను గెలిపించారు. ఈసారి కూడా నేను ప్రజల్లో ఉంటున్నా. నేను ప్రజలే నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. నేను 2001 నుంచి నేను ఊర్లో జరిగే సేవా కార్యక్రమంలో నేను పాల్గొన్నా. నేను ఫస్ట్ నేను బడి నుంచి స్టార్ట్ చేసిన. నేను బడిలో ఉన్న విద్యార్థులకు పెన్నులు కానీ బుక్కులు కానీ వాళ్ళకు సంబంధించిన ఏవి ఉన్నా సార్లు వచ్చి చెప్పగానే నేను అవి ఇవ్వడం జరిగింది. అలాగే అంగన్వాడీకి కూడా ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క ఆగస్టు 15 తారీఖు రోజున ప్రతి సంవత్సరం కూడా నేను వాళ్ళకు ఇస్తున్నాను. అదేవిధంగా ఈసారి కూడా నన్ను జిబ్లక్ ప్రజలు నన్ను ఆశీర్వదించి పార్టీలకు అతీతంగా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, నేను ఇదివరకు కూడా జిబ్లక్పల్లి గ్రామంలో ప్రతి పేద ఆడిబిడ్డకు పెళ్లి చేస్తే పుస్తే ఇచ్చేవాడిని. ఇప్పుడు కూడా ఈ రకంగా నేను ఇది అందరి ముంగట నేను చెప్తున్నాను. ప్రతి పేదింటి ఆడపడుచు అమ్మాయి పెళ్లి చేస్తే ఒక గ్రామ్ పుస్తే మెట్టలు ఇచ్చే విధంగా నేను నిర్ణయం తీసుకున్నా. ఇది నేను ఈ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ ప్రచారంలో అదే సర్పంచ్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ప్రతి కాలనీలో తిరిగినాం. ఆ కాలనీలలో సమస్యలన్నీ మా దృష్టికి వచ్చినాయి. ఆ సమస్యల్ని మీరందరూ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి మమ్మల్ని కావ్య వెంకటేష్ని గెలిపిస్తే ఆ సమస్యలని త్వరగా పరిష్కరిస్తానికి మేము అన్నీ ముందుంటాం. గతంలో మేము అన్ని పనులు చేసినాం. ఇప్పుడు 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ మా ఊర్లో ఒక్క పని కూడా ఆ ఇచ్చిన హామీలు కాదు, ఒక్క పని కూడా చేసినట్టు దాఖలాలు లేవు. గతంలో మేము చేసిన పనులు తప్ప ఈరోజు ఒక పని కూడా జరిగినట్టుగా ఈ 2 సంవత్సరాల కాలంలో పెన్షన్లు అయితేనేమి, మిగతా మిగతా కార్యక్రమాలు అయితేనే మేము ఇప్పించినవి తప్ప మేమున్నప్పుడు చేసిన కార్యక్రమాలు తప్ప ఒక్క డెవలప్మెంట్ కూడా చేసింది లేదు. వాళ్ళు అధికారంలోకి రావడం కోసం ఎన్నో అబద్ధాలు ఆడి ప్రచారం చేస్తారు. ఆ ప్రచారాలంతా జనాలు నమ్మొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంగరం గుర్తుపై ఓటేసి కావ్యాన్ని గెలిపించాలని కోరుకుంటూ గ్రామ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. ఈ ముఖ్యంగా ఏంటంటే ప్రజలందరూ మంచి వాళ్ళని, అభివృద్ధి చేసే వాళ్ళని, ఊర్లో ఉండే వాళ్ళని ఎన్నుకుంటారని ఆశిస్తూ ఈ సందర్భంగా అందరికీ గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇంతటితో అందరికీ జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
జై తెలంగాణ.